Hi everyone, open challenge. Chilakaluripet ఘటనలో మురళీ గారికి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ఓపెన్ ఛాలెంజ్. దమ్ముంటే యాక్సెప్ట్ చేయండి. చిలకలూరుపేట ప్రాపర్టీ సెటిల్మెంట్ గొడవలో అపాయింట్మెంట్ కోసం nara lokesh గారు ఈరోజు 22 లక్షల డబ్బులు తీసుకున్నట్టు ఆధారాలున్నా, లేదు nara lokesh గారు ఇన్వాల్వ్ అవుతున్నారని చెప్పేటువంటి ఆధారాలు చూపించినా నేను ఈరోజు తెలుగుదేశం పార్టీకి రిజైన్ చేసి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ప్రశ్నించడం మొదలు పెడతాను. ఒకవేళ మీరు ఆధారాలు చూపించకపోతే, ఒకవేళ మీ దగ్గర ఆధారాలు లేకపోతే మీరన్న మాటలకి కట్టుబడి ఉంటారా? ఈరోజు మీరు చేసిన ఫేక్ ప్రాపగాండా అంతా తప్పని ఒప్పుకుంటారా? దమ్ముందా? ఈరోజు ఎవడో శ్రీనివాస్ ఎల్లన్న పుల్లన్న అంగో ఎల్లన్న వచ్చి ఎవడో ఈరోజు లోకేష్ గారు అపాయింట్మెంట్ ఇప్పిస్తామని చెప్పి 22 లక్షల డబ్బులు అడిగినాడు అని చెప్పి గతమంతా చెప్పినాడు. ఈ మురళీ గారు వచ్చి 22 లక్షల డబ్బులు ఇచ్చేసానని కూడా చెప్పాడు గతంలో. ఈ రోజు వచ్చి మళ్ళీ కొత్త డ్రామాకు తెరలేపినాడు. ఈ రోజు మళ్ళీ కొత్త డ్రామా తెరలేపి ఈ రోజు మళ్ళీ ఒక సానుభూతి, ఇంకో సింపతి క్రియేట్ చేసుకోవడం కోసం ఈ రోజు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని బదనాం చేస్తున్నాడు. ఈ రోజు nara lokesh గారు నిజంగానే ఇలాంటి పనులు చేస్తున్నాడంటే, nara lokesh గారు లేదా తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తుందంటే కనుక ఫస్ట్ ప్రశ్నించాలని నేను ఉంటా. నా పార్టీ నీ నమ్మకం ఉంది, మా నాయకుడి మీద నమ్మకం ఉంది, నా పార్టీ నాయకత్వం ఇలాంటి తప్పు చేయదని చెప్పి నమ్ముతున్నా కాబట్టి ఈరోజు నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు నిజంగానే నిజాయితీ ఉంటే, మీరు నిజంగానే డబ్బులు ఇచ్చినట్టు ఆధారాలు ఉంటే బయట చూపించండి, మాట్లాడండి. పనికి మాలిన మాటలు మాట్లాడి, పనికి మాలిన పోస్టులు పెట్టి, పనికి మాలిన సానుభూతి డ్రామాలు చేశారంటే మాత్రం మర్యాద ఉండదు చెప్తున్నా. ఖచ్చితంగా నేను ఛాలెంజ్ కట్టుబడి ఉన్నా. మీరు ఆధారాలు చూపించిన మరో క్షణం నా పార్టీ సభ్యత్వానికి, నాకున్న ఈరోజు హోదాకి, లేకపోతే ప్రతిదానికి రిజైన్ చేసి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ప్రశ్నించడం మొదలు పెడతాను. ఈరోజు మా nara lokesh గారు లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారి మీద నాకు నమ్మకం ఉంది, మా వాళ్ళు ఇలాంటి తప్పు చేయలేదని. మాకు నమ్మకం ఉంది ఇలా ఏమంటారు అపాయింట్మెంట్ డబ్బులు తీసుకోరని. మాకు నమ్మకం ఉంది ఇలాంటి పనికి మాలిన పంచాయతీలు ఇన్వాల్వ్ అవ్వరని చెప్పి మా దగ్గర నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నా. మీ దగ్గర దమ్ము ధైర్యం నిజంగా మీ దగ్గర ఆధారాలు ఉంటే ప్రూవ్ చేయండి, ఆ తర్వాత మాట్లాడదాం. పనికి మాలిన పోస్టులు పెట్టే ముందు మరొకసారి ఆలోచించుకొని చెప్తున్నా. వైసీపీ నాయకులందరికీ కూడా అడుగుతున్నా, మీ దగ్గర నిజంగానే ఆధారాలు ఉంటే, ఆ మురళి దగ్గర ఆధారాలు ఉంటే బయటకు తీసుకొచ్చి మాట్లాడండి. ఊరికే వేక్ పోస్టులు పెట్టేసేసి, ఒక ఆడియో రిలీజ్ చేసేసేసి ఏదో nara lokesh గారు డబ్బులు తీసుకుంటున్నారు, చంద్రబాబు డబ్బులు తీసుకుంటున్నాడు, తెలుగుదేశం పార్టీ సెటిల్మెంట్ చేస్తుంది, ఇట్లాంటి పనికి మాలిన ఫేక్ ప్రాపగాండా చేసినట్టు మాత్రం బరాబర్ మేము కూడా ఇట్లాంటివే ఉంటాయి రాబోయే రోజుల్లో. Thank you.